సంతోష వస్త్రములు ధరింపచేసినటువంటి దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములని. ఈరోజు మనము కీర్తనల గ్రంథము 30 అధ్యాయము చదువుకుందాము. 30 అధ్యాయంలో 12 వచనములు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఈ యొక్క 12వ వచనము మనం చూసినప్పుడు, నీవు నా గోని బట్ట విడిపించి సంతోష వస్త్రములు నన్ను ధరింపచేయున్నావు. ఇక్కడ గోని బట్టను గురించి, సంతోషపు వస్త్రముల గురించి రెండు మాటలు రాయబడి ఉన్నాయి. గోని బట్ట ఏమిటి అంటే బలమైనటువంటి బట్ట, భారమైనటువంటి బట్ట, సదుపాయం లేనటువంటి బట్ట. ఇది ఎదుటి వారికి కూడా ఏమాత్రము కూడా అసహాయకరముగా కనిపించేటువంటి బట్ట. ఈ బట్టతో ఉన్నప్పుడు ఎవరు పలకరించరు, ఎవరైనా నెట్టివేస్తారు ఈ బట్టతో ఉన్నప్పుడు. అంతేకాదు, ఈ గోని బట్ట అనేది అనేక కారణములకు సాదృశ్యముగా ఉంది. పాపమునకు సాదృశ్యముగా ఉంది గోని బట్ట. ఈ గోని గురించి చూసినప్పుడు ఇప్పుడు గోనులు అనేది ఉండట్లేదు. గోను అనేది చాలా దళసరిగా, ఆ కలర్ వేరుగా, అది యొక్క అభ్యంతరకరముగా ఉంటుంది. అయితే అటువంటి బట్టని విడిచాడట, విడిపించాడు. కొందరు దేవుని యొక్క ప్రతినిధులని, దేవునితో ఆధారపడిన వారిని ఆ గోని బట్ట తీసివేశాడు. అటువంటి బాధాకరమైనటువంటి బట్ట, పాపకరమైనటువంటి బట్ట. ఇక చూడండి, ఎముకలను ఏ విధముగా అయితే పోల్చి ఈ శరీరముతో పోల్చి ఉంచాడు, ఎముకలు మనకి కనపడవు. లోనున్నటువంటి అవయములకి అన్నిటికీ కూడా ఈ శరీరముతో కప్పివేస్తాడు. అదే విధముగా గోని బట్ట అనేది మరి తీసివేస్తాడు. అభ్యంతరకరమైనటువంటి బట్ట, ఆ అభ్యంతరకరమైనటువంటి బట్టని తీసివేస్తాడు. ఇక రెండవది మనం చూసినట్లయితే ఒకటి అయిపోయింది. రెండవది ఏమిటంటున్నాడంటే, సంతోష వస్త్రములు నన్ను ధరింపచేయున్నావు. సంతోష వస్త్రములతో ఎవరు ధరింపచేయాలి అంటే యేసు ప్రభువు వారే ధరింపచేయాలి. సంతోష వస్త్రములు ఎక్కడ ఉన్నాయి అంటే యేసు ప్రభువు వారి దగ్గర మాత్రమే ఉన్నాయి. సంతోషపు వస్త్రములు ధరింప చేసినప్పుడే నీకు తెలుస్తుంది అది సంతోష వస్త్రమని, ఆ గోనె బట్టని విడిచిపెట్టాననే అటువంటి గ్రహింపు అనేది మనకి రావాలి. దేవుని నమ్ముకున్న బిడలకి గురించి ఈ రెండు మాటలోనే, హిందువులకి కాదు, దేవుని నమ్ముకున్నటువంటి బిడలకు. అయితే ఇక్కడ సంతోష వస్త్రములు మనము చూసినప్పుడు పెండ్లి వస్త్రము, మరి ఎవరైనా భర్త చనిపోయినప్పుడు, బిడ్డ చనిపోయినప్పుడు, భార్య చనిపోయినప్పుడు వారికి బట్టలు పెడుతూ ఉంటారు. పుట్టింటి వారు బట్టలు పెడుతూ ఉంటారు. పుట్టింటి వారు పెట్టిన తర్వాతనే అత్తింటి వారు తీసుకుని వెళతారు. పుట్టింటి వారు చెల్లెలో, అక్కో, మేనమామలో ఎవరో ఒకరు బట్టలు పెడుతూ ఉంటారు. దేవుడే నీకు బట్ట ఇచ్చి, దేవుడే నీకు బట్టలు ఇచ్చేవాడు. ఎందుకంటే ఇది ఇందులో నుండి తీయబడినది కాదు, భూమి నుండి తీయబడినది వస్త్రం. అనగా ఈ యొక్క శరీరమునకి ఎలా అయితే పూడ్చాడో ఈ యొక్క నార వస్త్రము అనేది, ఈ వస్త్రం అనేది రిషబాబరికర, ఈ వస్త్రం అనేది దేవుని యొక్క వస్త్రము. నువ్వు తయారు చేయించేమో కానీ ఇదంతా కూడా దేవుని యొక్క వస్త్రము. అయితే ఏమంటున్నాడంటే సంతోష వస్త్రముతో ధరింపచేయున్నాడు. నీకు ఈ రోజున సంతోష వస్త్రములతో ధరింపచేయాలా? ఆనందకరమైన వస్త్రములతో, పెండ్లి వస్త్రముతో. దేవుని వస్త్రం అనేది నీవు ధరించినప్పుడు అది పెండ్లి వస్త్రము. మాకు కూడా ఒక సెంటిమెంట్గా ఒక వస్త్రాన్ని ధరించుకుంటూ ఉంటాం. రక్షణ తీసుకున్న దగ్గర నుండి కూడా మేము కూడా జనవరి 1కి ఒక కొత్త వస్త్రమునకు ధరించుకుంటూ ఉంటాం. అది మేము పండగ ఆచరించము, కానీ గత సంవత్సరములన్నీ గతించి మరొక నూతన సంవత్సరంలోకి మమ్మల్ని ప్రవేశించి పెట్టాడు కాబట్టి ఆ రోజంతా మేము చాలా హ్యాపీనెస్గా ఉంటాము, చాలా సంతోషముగా ఉంటాము. చాలా ఆ రోజునే మేము కొత్త బట్టలు కట్టుకుంటూ ఉంటాము. మరి మా ఆత్మీయ తండ్రితో మేము ఎంతగానో సంతోషించి సంఘముతో ఆనందించేటువంటి దినములు. అయితే దేవుని మహాకృప, కొందరికి ఆనందం ఉండొచ్చు, కొందరికి సంతోషం ఉండొచ్చు, కొందరికి సంతోషం లేకపోవచ్చు, మరి సంతోషం ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా దేవుని నమ్మిన వారికి ఎల్లప్పుడూ సంతోషమే. ఎందుకంటే అనేకమైనటువంటి యుద్ధాలు, భూకంపములు వచ్చినప్పటికీ కూడా వాటిని ఎదుర్కొనేటువంటి శక్తి సర్వంగ కవచము ద్వారా ఎదుర్కొని వారి యొక్క వస్త్రాన్ని ఏమాత్రము కూడా విడవరు. మీ యొక్క సంతోష వస్త్రము ఈ రోజున మీ శరీరములకు క్షేమకారము, మీ వస్త్రములు సంతోష వస్త్రములు కావాలి అని మరి నేను కోరుకుంటున్నాను. అదే విధముగా ఈ దేవునికి సంతోషం ఇచ్చే వస్త్రములు ఇచ్చినటువంటి దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక. Amen, amen, amen.